నా పేరు భూపాల్, సిఐటి రాష్ట్ర ఉపాధ్యక్షుడు. మనందరికీ తెలుసు, దేశవ్యాప్తంగా ఈరోజు కార్మిక వర్గం పెద్ద ఎత్తున ఆందోళన చెందుతా ఉన్నది. కేంద్ర ప్రభుత్వం, ముఖ్యంగా బీజేపీ నాయకత్వంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మిక హక్కులపైన పెద్ద ఎత్తున దాడి చేస్తూ 2018వ సంవత్సరం నుంచి అనేక రకాల ప్రయత్నాలు, కుట్రలు, కుతంత్రాలు చేస్తూనే ఉన్నది. ఈ నేపథ్యంలోనే 4 లేబర్ కోడ్లను తీసుకొని వచ్చింది. ముఖ్యంగా దేశంలో కేంద్ర కార్మిక చట్టాలు 44 ఉంటే అందులో 29 కార్మిక చట్టాలని కలిపేసి 4 లేబర్ కోడ్లుగా తీసుకొచ్చిన పరిస్థితి మనందరికీ తెలుసు. 2019వ సంవత్సరంలో వేతనాల కోడ్ అని చెప్పేసి తీసుకొని వచ్చారు. అలాగే 2020 సంవత్సరం కరోనా కాలంలో మరి కార్మిక వర్గాన్ని అందరూ కూడా ఇళ్లకే పరిమితమైనటువంటి టైంలో పార్లమెంట్లో మెజారిటీ చూసుకొని అప్రజాస్వామికంగా మిగిలిన 3 లేబర్ కోడ్లను ఆమోదం చేసుకున్నారు. అందులో ప్రధానంగా పారిశ్రామిక సంబంధాల కోడ్ అని చెప్పేసి ఒకటి, అలాగే మా సామాజిక భద్రతా కోడ్, అలాగే వృత్తిపరమైనటువంటి భద్రత, ఆరోగ్యం, పని పరిసర కోడ్. ఈ 4 లేబర్ కోడ్లు మొత్తం 29 చట్టాలు కలిపి తీసుకొచ్చారు. దీంట్లో సారాంశంలో మనకందరికి తెలుసు, ఈ దేశంలో పోరాటాలు చేసి, ఉద్యమాలు చేసి స్వాతంత్రం కన్నా ముందు నుంచి ఆ తర్వాత కాలంలో 1979 దాకా, అంటే 80 సంవత్సరం 80 వరకు అనేక ఉద్యమాల ఫలితంగా, పోరాటాల ఫలితంగా, కార్మిక వర్గం యొక్క త్యాగాల ఫలితంగా కొన్ని చట్టాలు వచ్చినాయి. అందులో బ్రిటిష్ కాలంలోనే 1926లోనే యూనియన్ పెట్టుకునేటువంటి ఒక చట్టాన్ని ఆ రోజు తీసుకొని వచ్చారు. ఆ తర్వాత స్వాతంత్ర కాలంలో కూడా 1947, 48లో మరి పారిశ్రామిక వివాదాల చట్టం వచ్చింది, కనీస వేతనాల చట్టం వచ్చింది. ఆ తర్వాత ప్రావిడెంట్ ఫండ్ యాక్ట్ కావచ్చు, ఆ తర్వాత esi యాక్ట్ కావచ్చు, తర్వాత మెటర్నిటీ బెనిఫిట్స్ కావచ్చు, అలాగే అనేక రకాలుగా ఆయా రంగాన్ని బట్టి కూడా అనేక రకాల చట్టాలు వచ్చినటువంటి పరిస్థితి మనకు అందరికీ తెలిసిందే. చివరికి 1979 నాటికి చూసుకుంటే మొత్తం వలస కార్మికులకు సంబంధించిన రక్షణ కోసం కూడా ఒక చట్టం తీసుకొని వచ్చారు. 1970లో కాంట్రాక్ట్ కార్మికులకు సంబంధించినటువంటి ఒక వ్యవస్థను రద్దు చేసి పర్మనెంట్ చేయడానికి కొన్ని రక్షణ కల్పిస్తూ చట్టం తీసుకొని వచ్చారు. ఇట్లా 1926 నుంచి 1979 వరకు సుమారుగా అనేక సంవత్సరాల పాటు ఉద్యమాలు, త్యాగాల ఫలితంగా వచ్చిన కార్మిక చట్టాల్ని ఈరోజు స్వాతంత్రోద్యమంతో సంబంధం లేదు, కార్మిక ఉద్యమాలతో సంబంధం లేనటువంటి బీజేపీ, ఆ బిఎంఎస్ లాంటి వాళ్ళ సపోర్ట్తోన ఈరోజు కార్పొరేట్ సంస్థలకు, పెట్టుబడిదారుల ప్రయోజనాల కోసం ఈరోజు మొత్తం లేబర్ కోడ్లను తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. ఇందులో ప్రధానంగా కొన్ని అంశాలు కార్మిక వర్గాన్ని రాబోయే కాలంలో పూర్తిగా శ్రమదోపిడికి గురి చేసేటువంటి కొన్ని అందులో క్లాజెస్ ఉన్నాయి. వాటికి సంబంధించి చూసుకున్నప్పుడు ఈరోజు చరిత్రలో పోరాటాలు చేసి, ఉద్యమాలు చేసి సాధించుకున్న 8 గంటల పరిధినం పోతుంది. 12 గంటల దాకా పని చేసుకోవడానికి అవకాశం కల్పించారు. 12 గంటల పాటు కార్మికుని శ్రమని దోచుకోవడానికి పెట్టుబడిదారులకు అవకాశం కల్పించారు. రెండవది, ఎన్ని సంవత్సరాలు చేసినా పర్మనెంటే కాకుండా ట్రైనింగ్ వ్యవస్థనే లేకుండా ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ సిస్టాన్ని తీసుకొని వచ్చారు. యజమాని యొక్క దయాదాక్షిణ్యాల పైన, ఆయన కొనసాగించినంత కాలం కొనసాగడం, తీసేస్తే ఇంటికి పోవడం అనే పద్ధతిలో తీసుకొని వచ్చిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అలాగే వేతనాలకు సంబంధించింది కూడా నెల జీతం కాకుండా రోజువారీ లెక్కన, గంటల లెక్కన వేతనాలు నిర్ణయించుకోవచ్చు అని చెప్పేసి అది కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే నిర్ణయం చేస్తాయని, మినిమం ఫ్లోర్ లెవెల్ వేజ్ కన్నా తక్కువ ఉండొద్దని చెప్పేసి కొన్ని నిబంధనలు పెట్టారు. మినిమం ఫ్లోర్ లెవెల్ వేజ్ ఇప్పుడు దేశంలో 175 రూపాయలు ఉంది. అంటే 175 రూపాయలతో మీరు బతకాలని చెప్పేసి చెప్పదలుచుకున్న ఈ కేంద్ర బీజేపీ ప్రభుత్వం. కాబట్టి వేతనాలకు శ్రమదోపిడీ చేసుకోవడానికి ఒక అవకాశం కల్పించారు. అసలు యూనియన్లే పెట్టుకోవడానికి అవకాశం లేకుండా చేశారు. సమ్మె హక్కును కూడా అనేక రకాల మార్పులు చేసి సమ్మెలు చేసే పరిస్థితి కూడా లేకుండా చేస్తా ఉన్నారు. 300 మంది లోపునట్టు ఏ కంపెనీ అయినా గవర్నమెంట్ పర్మిషన్ లేకుండా మూసేసుకోవడానికి, అనేక రకాల కార్మికులు తొలగించుకోవడానికి కూడా అవకాశం కల్పిస్తూ కొత్త కోడ్లో తీసుకొని వచ్చిన పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అలాగే పిఎఫ్ కు, esi కి వీటి గ్యారెంటీ లేని పరిస్థితి ఉంది. బోనస్ కు గ్యారెంటీ లేని పరిస్థితి ఉంది. రాబోయే కాలంలో ఎవరు పర్మనెంట్ కాని పరిస్థితి ఉంది. ఈవెన్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ లో పనిచేసే కాంట్రాక్టు, అవుట్ సోర్సింగ్, స్కీమ్ వర్కర్లు ఎవరు కూడా ఈ కార్మిక చట్టాల పరిధిలోకి రాని పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అనేక రకాల మార్పులు చేశారు. ఈ మార్పులన్నింటి వల్ల యజమానులకే ప్రయోజనం. రాబోయే కాలంలో తనిఖీల వ్యవస్థ ఉండదు, లేబర్ డిపార్ట్మెంట్ వ్యవస్థ ఉండదు, కనీసం కంప్లైంట్ ఇస్తే ఎంక్వైరీ చేసే పరిస్థితి ఉండదు. మరి వాళ్ళు ఏమైనా తప్పులు చేసిందని తెలిస్తే యజమానులు చట్టాలు అమలు చేయకపోతే జైలు శిక్షలు రద్దు చేశారు. ఈవెన్ కార్మికులు ఏమన్నా ఆందోళన చెంది సమ్మెలు చేస్తే ఆ సమ్మెలు నిషేధించేటువంటి హక్కులు కల్పించారు. రెండవది, యూనియన్ల మీద కేసులు పెట్టి యూనియన్ల నాయకుల్ని జైలుకు పంపించే ప్రొవిజన్స్ పెట్టారు. ఈ రకంగా అనేక రకాలు ఏ రకంగా చూసినా కూడా ఇప్పటిదాకా ఉన్నటువంటి రక్షణలన్నీ తీసేసి is of doing business పేరిట మొత్తం కార్పొరేట్ సంస్థలకు, పెట్టుబడిదారులకు పూర్తి స్థాయిలో అనుకూలమైన వాతావరణాన్ని ఈ చట్టాల ద్వారా కల్పించారు. భవిష్యత్తులో ఈ labour cods అంటే యాక్ట్ అనే పేరు తీసేశారు. కోడ్ అనేటువంటి పేరు పెట్టేసి ఎప్పుడైనా మార్చుకోవడానికి, ఇంకేమైనా చేసుకోవడానికి అవకాశం కల్పిస్తూ అనేక రూపాల్లో ఈరోజు ఈ లేబర్ కోడ్ తీసుకొని వచ్చిన ఫలితంగా ఈ దేశంలోని సుమారు 90 కోట్ల మంది కార్మిక వర్గం తీవ్రంగా నష్టపోయే పరిస్థితి వచ్చింది. ఈ చట్టాలకు వ్యతిరేకంగా జూలై 9వ తేదీన సమ్మె చేసి 25 కోట్ల మంది సమ్మె చేసిన కేంద్ర ప్రభుత్వం పట్టించుకోకుండా మొన్న బీహార్ ఎన్నికల్లో వచ్చినటువంటి ఒక ఊపుతోన ఇక మేము ఏం చేసినా చెల్లుతుందని చెప్పేసి నవంబర్ 21 తేదీ నుంచి ఈ లేబర్ కోడ్ అమలు చేస్తున్నామని చెప్పేసి కేంద్ర కార్మిక శాఖ మంత్రిత్వ శాఖ ఈరోజు డిక్లేర్ చేసిన పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఈ దుర్మార్గమైన లేబర్ కోడ్లను మనం ప్రతిఘటించాలి, దాన్ని రద్దు అయ్యేదాకా పోరాటం చేయాలి. ఆ రకంగా నవంబర్ 26వ తేదీ నాడు కేంద్ర కార్మిక సంఘాలతో పాటు రాష్ట్ర కార్మిక సంఘాలు, అట్లాగే రైతు వ్యవసాయ కార్మిక సంఘాలు, ఎస్కేఎం అందరు కలిసికట్టుగా ఇటు కేంద్ర కార్మిక వ్యతిరేక విధానాలకు, అట్లాగే రైతాంగం యొక్క డిమాండ్ల పరిష్కారం కోసం, వ్యవసాయ కార్మికుల యొక్క డిమాండ్ల పరిష్కారం కోసం ఒక దేశవ్యాప్త ఉద్యమాన్ని 26వ తారీఖు చేయబోతున్నారు. దాన్ని మనం బలపరచాలి, అందరూ పాల్గొనాలి. ఆ కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ప్రతిఘటిస్తూ ముందుకు పోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి సిఐటియుగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం.